దేవుని నామమునకి వందనములు. క్రీస్తునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరచుకొనుచు ఈరోజు వాక్యమును మనము ధ్యానింప చేసుకుందాం. ఈరోజు వాక్యం ఏమిటి అని అంటే దేవుని మాటకు విలువ ఇవ్వట. రెండవ రాజులు 5వ అధ్యాయము మొదటి నుంచి గనక మనము చదువుకున్న రీతిగా సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగచేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి గనుడై దయ పొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠిరోగి. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తూ ఉన్నారు? నయమాను అనే ఒక మనుషుడు కనిపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క మనుషుడు అనటము కంటే కూడా సైన్యాధిపతి అని చెప్పవచ్చు అన్నమాట. అతను సైన్యాధిపతి, సైన్యమునకు అధిపతి, సైన్యమునకు ఒక అధిపతి నయమాను ఉన్నారు. ఆ యొక్క నయమాను గారు చాలా పరాక్రమశాలి కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క సిరియా దేశము యొక్క రాజుగారు ఇతను దృష్టికి దయ పొందిన వాడిగా కూడా ఉన్నాడు. అతడు తన యజమాను దృష్టికి గనుడై దయ పొందిన వాడిగా కూడా కనిపిస్తూ ఉన్నాడు. ఆ సిరియా రాజు యొక్క దృష్టికి గనుడుగా కనిపిస్తూ ఉన్నాడు, దయ పొందిన వాడిగా కనిపిస్తూ ఉన్నాడు, మహాపరాక్రమశాలిగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ కానీ అని వ్రాయబడి ఉన్నది అని అంటే తనలో ఒక లోపము ఉన్నట్లే. ఈ యొక్క నయమానికి ఏం లోపము ఉన్నది? చాలా పరాక్రమశాలి, దయ పొందిన వాడు రాజు ఎదుట, అదేవిధముగా ఆ సిరియా రాజు ఎదుట గనుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ అని ఎందుకు రాయబడి ఉన్నాడు? అతనిలో ఏమైనా లోపము ఉన్నదా అంటే ఉన్నది. అతనికి ఒక వ్యాధి ఉన్నది. ఆ యొక్క వ్యాధి ఏంటి చూడండి. పరాక్రమశాలి అయి ఉండెను కానీ అతడు కుష్ఠిరోగి. కుష్ఠిరోగి కుష్ఠిరోగి అని అంటే అలాంటి కాల సమయంలో వారిని ఊరి వెలుపల ఉన్న ఒక ఇల్లు వేసి అక్కడ ఉంచేవారు. వారికి కావలసినవన్నీ కూడా అక్కడే ఉంచారు. రాజు ఎదుట దయ పొందినవాడు, రాజు దగ్గర పరాక్రమశాలిగా ఉన్నాడు, సిరియా రాజ్యంలో సైన్యాధిపతిగా ఉన్నాడు. ఎంత గొప్ప కార్యము చేసినప్పటికీ కూడా, ఎంత గనుడయ్య ఉండినప్పటికీ కూడా కుష్ఠిరోగి కలిగిన వారిని ఎక్కడ ఉంచుతారు అని అంటే ఊరి వెలుపల ఉంచబడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుష్ఠరోగి కనిపిస్తూ ఉన్నాడు. సరే, రెండో వచనములో కూడా మనము చూసుకున్నట్లయితే సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోవచ్చు ఉన్నారు. వారచ్చట నుండి చిన్నదానిని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచు ఉన్నది. ఈ యొక్క కుష్ఠరోగి తగ్గిపోవటానికి నయమానుకు కుష్ఠరోగి వచ్చినది. ఈ యొక్క కుష్ఠరోగి తగ్గించుకోవటానికి ఎన్నో తిప్పలు పడుతూ ఉన్నారు, ఎక్కడికెక్కడికో తిరిగి ఉండవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్నదాని మాట నయమాను విన్నాడండి. ఒక చిన్నదాని మాట నయమాను విన్నాడు. ఆ చిన్నది ఎవరంట? ఇశ్రాయేలు దేశంలో నుంచి చెరగొని తేగ ఆ చిన్నదానిని, ఆ యొక్క చిన్నదానిని ఎక్కడికి తీసుకొని వచ్చారు? నయమాను యొక్క భార్య దగ్గర పరిచారము చేయుచూ ఉన్నది. ఆ యొక్క పరిచారము చేయుచూ ఉన్నప్పుడు అది నయమాను భార్యకు పరిచారము చేయుచూ ఉండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉన్నాడని నేను ఎంతగానో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్టు రోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనేను. తన యజమానురాలితో అనేను. అసలు చెరపట్టి తీసుకొని వచ్చిన చిన్నది ఆ యొక్క సైన్యాధిపతి అయిన నయమాను యొక్క రోగము తగ్గిపోవాలని అనుకోవటమే దేవుని యొక్క దీనత్వంలో నుంచి పొందుకున్న ప్రేమ. యెహోవా యొక్క ప్రేమ ఆమె కనుగొన్నది కాబట్టి ఆ ప్రేమ తనని కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలనే భావన ఆ చిన్నదానిలో కలుగుతూ ఉన్నది. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆమెను వేరుపరిచారు. అయినప్పటికీ కూడా నా యజమానుడు బాగుంటే నేను బాగుంటానని ఆమె కనుగొని కఠినమైన ప్రేమ తన యొక్క యజమానుని మీద చూపించకుండా, నాకు కీడు కల్పించాడు కదా, నేనును ఎందుకు కీడు కల్పించాలనే మాటలు తనలోనికి రానివ్వకుండా ఆమె దేవుని ప్రేమ కనుగొని ఉన్నది. కాబట్టి ఆ ధీరత్వమైన ప్రేమతో నా యజమానునికి మేలు జరగాలని తన యొక్క భార్యతో చెప్తూ ఉంది. అమ్మా, ఇదిగో మన యజమానునికి నయమాను గారికి కుష్ఠరోగము కలిగి ఉన్నది కదా, నేను ఒక పలానా దగ్గరికి వెళ్ళమని చెప్తాను, తన దగ్గరికి వెళితే ఆ యొక్క గ్రామానికి వెళితే చక్కగా కుష్ఠరోగం అంతా పోతుంది అని అంటే ఆ యొక్క చిన్నదాని మాట భార్య విన్నది. మొదట భార్య విన్నది. భార్య వెళ్ళి తన భర్తకు చెప్తుంది, మన దగ్గర పరిచారము చేస్తుందే, నా దగ్గర పనిగత్తెగా ఉన్నదే, ఆ యొక్క ఇశ్రాయేలు దేశంలో నుంచి చెరగా పట్టుకొని వచ్చిన చిన్నది ఉన్నది కదా, ఆ చిన్నదాని మాట విని నీవు పలానా దగ్గరికి వెళ్ళేవు, ఆ చిన్నది ఎక్కడికైతే నువ్వు చెప్తూ ఉన్నదో అక్కడికి వెళితే నీ యొక్క అనారోగ్యం అంతా కూడా స్వస్థపరచబడుతుంది అని చెప్పినప్పుడు వారు వెళ్ళారా వెళ్ళలేదా? వెళ్ళారు.
సైన్యాధిపతి అయిన నయమాను, పరాక్రమశాలి అయిన నయమాను, రాజు దగ్గర బహు దయనొందిన నయమాను, రాజు దగ్గర యజమానుని దగ్గర దృష్టికి గనుడైన నయమాను చెర నుండి పట్టబడిన చిన్నదాని మాట విన్నాడు అని అంటే తనని తాను ఎంతగానో తగ్గించుకొని ఉన్నాడు. మనము కూడా ఆ చిన్నదేగా, ఆ చిన్నదాని మాట మనము వింటమేంటి? ఆ యొక్క ఇశ్రాయేలు దేశంలో నుంచి చెరబట్టి నేను తీసుకొని వచ్చాను, నా దగ్గర పనిచేస్తూ ఉన్నది, నా భార్య దగ్గర పనిచేస్తూ ఉన్నది, ఆ చిన్నదాని మాట నేను విన్నాలా అని అతను అనుకోలేదు. అనుకోకుండా ఆ చిన్న దాని యొక్క మాటకు విలువనిచ్చాడు. కాబట్టి ఇక్కడ కూడా మనము కూడా దేవుని మాటకు విలువ ఇచ్చేవారిగా ఉండాలి. దేవుని మాటకు ఎప్పుడైతే మనము విలువ ఇచ్చేవారిగా ఉంటామో అనేకమైన కార్యములను మన కన్నులారా చూడగలుగుతాం. ఈ చిన్నదాని మాట ఆ యొక్క నయమాను విన్నాడా వినలేదా అంటే చూడండి, 2వ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనంలో, నయమాను రాజు యొద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతని తెలియచేయగా, 5వ వచనంలో చూసినట్లయితే సిరియా రాజు, నేను ఇశ్రాయేలు రాజునకు దూత చేత పత్రిక పంపించదనని ఆజ్ఞ ఇచ్చిన గనక అతడు 20 మనువుల వెండి, 1,20,000 రూపాయల బంగారములను, 10 దుష్టుల బట్టలను తీసుకొని పోయి ఇశ్రాయేలు రాజునకు పత్రిక అప్పగించెను. ఆ పత్రికలలో ఉన్న సంగతి ఏమనగా, నా సేవకుడైన నయమానుకు కలిగిన కుష్ఠురోగమును నీవు బాగు చేయవలెనని ఈ పత్రికను అతని చేత నీకు పంపించి ఉన్నాను. ఆ యొక్క సిరియా దేశమునికి రాజు దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా నేను ఇశ్రాయేలు దేశం నుంచి చెరపెట్టి తీసుకొని వచ్చాను కదా చిన్నదాన్ని, ఆ చిన్నదాని ఏమని చెప్పి ఉన్నది అని అంటే, షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గరికి నువ్వు వెళ్ళినట్లయితే నీకు కలిగి ఉన్న కుష్ఠరోగమంతా పోతుంది అనని పలుకుతుందయ్యా, మరి నేను వెళతాను అని ఆ రాజు దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఆజ్ఞ పొందుకొని ఆ షోమ్రోనుకి వెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటాడు. ఆ చిన్నదాని మాట విని, ఆ యొక్క చిన్నదాని మాట విని, అదే ఆ చిన్నదాని మాట వినకపోతే ఆ యొక్క నయమాని యొక్క కుష్ఠరోగము బాగుపడదేమో. ఆ చిన్నదాని మాటకు విలువ ఇవ్వకపోతే ఈ యొక్క సిరియా రాజ్యంలో ఉన్న సైన్యాధిపతికి ఆరోగ్యము కుదుట పడదు. కాబట్టి అక్కడ చిన్నదాని మాటకు విలువ ఇచ్చినట్లుగా ఉన్నది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న, పేద, మధ్యతరగతి, ధనికం, పెద్దవారు అనేది గనక మనం ఇక్కడ గ్రహించినట్లయితే దేవుని యొక్క మాట గురించి, నీ యొక్క బాగుగోగుల గురించి, నీ యొక్క మేలు గురించి, నీ ఆరోగ్యము గురించి, నీ యొక్క దోషపూరితమైన జీవితము నుంచి బయటికి తీసుకొని రావటానికి దేవుని ఎడల ప్రేమ కలిగి ఏ ఒక్క మంచి మాట చెప్పినప్పటికీ కూడా ఆ మాటకి మనము విధేయత కలిగి జీవించే వారిగా ఉండాలి. ఆమె చెప్పిందిలే, అతను చెప్పాడులే, తాను ఎంత భయభక్తులు కలిగిన వాడు మాకు తెలియదా అనే మాటలను గనక త్రోసి పుచ్చి వేయకుండా మనము విలువ కలిగినదిగా ఉంచుకొని వారి మాటలను వినేవారిగా ఉండాలి. చిన్నదాన్ని చెప్పిన మాటలను బట్టి ఏ నయమాను ఆరోగ్యము పొందుకొని ఉన్నాడు. మనము కూడా దేవుని మాటలు వినేవారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా ఉండాలి. దేవుడు ఏ మాట అయితే చెప్తూ ఉన్నాడో ఆ మాటను 100% మనము ఆలకించి అలవాటు చేసుకొని మన జీవితాలను ముందుకు నడిపించుకొని పోయేవారిగా ఉండాలి. కాబట్టి చూడండి, ఈ యొక్క నయమాను మరి షోమ్రోను దగ్గరలో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్ళాడా వెళ్ళలేదా అంటే వెళ్ళాడు. ఏ విధంగా వెళ్ళాడో చూడండి. 2వ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనములో కూడా మనము చూసుకున్నట్లయితే, నయమాను గుర్రములతోనూ రథముతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, ఎక్కడండి? షోమ్రోనులో ఉన్న ఎలీషా దగ్గరికి వెళ్ళిపోయి ఎలా వెళ్ళాడు అని అంటే గుర్రములతోనూ రథములతోనూ, ఆ యొక్క రథముల మీద కొన్ని దుస్తువులు, కొంత బంగారము, కొంత వెండి అంతా కూడా రాజు దగ్గర నుంచి పట్టుకొని ఎలీషా గారికి బహుమతులని స్వీకరించటానికి అవన్నీ కూడా సమకూర్చుకొని ఎలీషా ఇంటి దగ్గరికి రాగా, ఇంటి ద్వారమున నిలిచి ఉండగా, 10వ వచనంలో గనక మనం చూసుకున్నట్లయితే ఎలీషా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయుము. ఏం మాట్లాడలా. మొదటిగా రాజు, సిరియా రాజు, ఇదిగో నా దగ్గర సైన్యాధిపతికి కుష్ఠరోగము కలిగి ఉన్నది, నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు అని మొదటగా పత్రిక రాశారు, ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ చదివిన తర్వాత అర్థమైపోతుంది కదా ఎలీషాకి. ఎలీషాకి అర్థమైపోయిన తరువాత ఈ యొక్క ఎలీషా గారు కూడా కొంత తర్జుమా పడినట్లుగా కూడా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. కుష్ఠరోగము మాన్పివేయటానికి నేను ఎంతటి వాడను, కుష్ఠరోగము ఉన్నది, ఆ కుష్ఠరోగము మాన్పటానికి నేను ఎంతటి వాడను, నాతో కలహము పెట్టుకోవటానికి వస్తూ ఉన్నాడేమో అనని తాను ఎంతగానో ఆలోచిస్తూ ఎంతగానో తనలో తాను కృంగిపోతూ ఉన్నాడనమాట. అయినప్పటికీ కూడా ఆ యొక్క నయమాను తన ఇంటి వాకిట ముందర వచ్చినప్పటికీ నువ్వు యొర్దాను నది దగ్గరికి వెళ్ళి 7 మార్లు స్నానం చేయమని పలుకుతూ ఉంటారు. ఎన్ని మార్లు అంట? 7 మార్లు స్నానం చేయమని పలుకుతూ ఉంటే పలుకుతూ ఉంటే అక్కడ 10వ వచనంలో చూడండి, నీవు యోర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చెయ్యుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు అగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. అందుకు నయమాను కోపము తెచ్చుకొని, నీవు తిరిగి ఇట్లనెను, నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగమునకు ఉన్న స్థలమును మీద ఆడించి కుష్టు రోగము మాన్పునని నేను అనుకున్నాను. దమస్కు నదులైన అబయానను పర్పూరను ఇశ్రాయేలు దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయేను. నేను నా యొక్క గ్రామము నుంచి, నా యొక్క ఊరి నుంచి కుష్ఠరోగము మాన్పుటానికి నేను ఎలీషా యొక్క ఇంటి ద్వారము దగ్గర నిలబడ్డాను. అతను నా మీద చెయ్యి ఉంచి, అతను నా యొక్క రోగము మీద చెయ్యి ఆడించి ఏదైనా చేసి నా యొక్క కుష్టి రోగాన్ని మాన్పుతాడేమోనని నేను ఇక్కడికి వచ్చాను. ఆ యొక్క దమస్కాలో అక్కడ నదులు లేవని, శ్రేష్టమైన నదులు లేవని, ఆ నదులలో నేను మునిగి బాగు చేయించుకోలేదని ఇతని దగ్గరికి వచ్చానని కోపముతో తిరిగి వెళ్ళిపోవటానికి సిద్ధపడుతూ ఉంటాడనమాట. చెప్పిన మాటను ఆలకించాలి మొదటగా. చెప్పిన మాటను అక్కడ మొదట ఆలకించకుండా కోపము తెచ్చుకున్న వాడిగా కనిపిస్తూ ఉన్నాడు. అక్కడ చిన్నదాని మాట అయితే విని షోమ్రోనులో ఎలీషా దగ్గరికి వచ్చాడు. మరి ఎలీషా మాటను వినటానికి అతడు కొంత కోపము తెచ్చుకుంటూ ఉన్నాడు. అక్కడ మాట వినాలి కదా, ఏదైతే మాట చెప్పారో ఆ మాటను వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతూ ఉన్నది. మొదట వినకుండా ఆ విన్న తర్వాత విన్న దాన్ని బట్టి ఆ కార్యము చేయించుకోవటానికి ముందుకు అడుగులు వేయకుండా అతను కోపము తెచ్చుకుంటూ ఉన్నాడు. అయితే అతని దాసులలో ఒకడి వచ్చి, తన కోపమే తనకు శత్రువు కదండి. ఆ కోపము తెచ్చుకొని ఎవరైతే మాట చెప్పారో ఆ మాట వినకుండా మన యొక్క మాటల ప్రకారము, మన యొక్క మనసు ప్రకారం, మన కోపము ప్రకారము మనము చెయ్యవలసిన దానిని చెయ్యకుండా వెనుదిరిగి మనము వెళ్ళిపోయామనుకోండి, మనం ఏదైతే ఆశించవలసి వచ్చామో, మనం ఏదైతే కోరుకొని వచ్చామో అది కోరుకోవటానికి, అది పొందుకోవటానికి మన కోపము అనుగ్రహించదనమాట. కాబట్టి తన కోపమే తనకు శత్రువు. ఆ యొక్క కోపంలో మనము ఏ యొక్క మాటలు మాట్లాడతామో తెలియదు, ఆ కోపములో మనము ఎలాంటి యొక్క నడతలో ముందుకు వెళతామో తెలియదు. కాబట్టి కోపాన్ని మనము అధిగమించే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, 13వ వచనములో గనక మనము చూసుకున్నట్లయితే, అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అయితే స్నానము చేయి శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలు కదా అని చెప్పినప్పుడు, నాయనా, తన దగ్గర ఉన్న దాసులలో ఒకడు వచ్చి, నాయనా, నేను ఒక గొప్ప కార్యము చెయ్యమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అతను స్నానమే కదా చెయ్యమన్నది, ఇంకా ఏమి చేయమని చెప్పలేదు కదా. నదిలోనికి వెళ్ళి, యోర్దాను నదిలోనికి వెళ్ళి స్నానమే కదా చెయ్యమన్నది, స్నానము చేసినట్లయితే నీకు మేలు జరుగుతుందేమో. ఒక్కసారి అతను చెప్పిన మాటను ఆలకించండి. ఒక్కసారి ఆ చెప్పిన మాటను 100% మనము నెరవేరుద్దాం, తర్వాత మనం మేలు పొందుకుంటామని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మారులు మునుగగా, జనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె అతడు శుద్ధుడాయెను. ఎలా ఉన్నాడు? వచ్చాడు సిరియా దేశము నుంచి ఏ విధముగా వచ్చాడు? సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అక్కడ నుంచి షోమ్రోనికి అనారోగ్యముతో వచ్చాడు. షోమ్రోనులోనికి కుష్టు రోగముతో వచ్చాడు. చిన్నదాని చెప్పిన మాట ప్రకారము షోమ్రోనులో ఉన్న ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎలీషా మాట మొదట గ్రహించలేకపోయినప్పటికీ కూడా, కోపము తెచ్చుకున్నప్పటికీ కూడా తనను తాను తగ్గించుకుంటూ తన దగ్గర ఉన్న దాసులలో, అయ్యా తాను స్నానమే కదా చెయ్యమన్నది, నీకు మేలు జరుగుతుందేమో అని నన్ను అనుకొని యోర్దాను నదిలో 7 మార్లు మునిగిన తరువాత అక్కడ ఏం జరిగింది? స్వస్థత జరిగినది. దైవజనులు ఏమైతే చెప్తూ ఉంటారో మీ గురించి, దైవజనులు దేని ద్వారా అయితే పలుకుతూ ఉంటారో, మీ ఎడల కార్యము జరగాలి అని అంటే ప్రార్థనకి ప్రాముఖ్యత ఇవ్వమని దైవజనులు ఏ విధముగా అయితే మీ కొరకు అంగలారుస్తూ ఉంటారో ఆ మాటను మనము వినేవారిగా ఉండాలి. చిన్నదాని మాట విని షోమ్రోనులోనికి వచ్చారు. షోమ్రోనులో ఉన్న ఎలీషా యొక్క మాట విని యోర్దానికి వెళ్ళాడు. యోర్దానులో మునిగిన తరువాత, 7 మార్లు మునిగిన తరువాత తాను మేలు పొందుకున్నవాడిగా ఉన్నాడు. అనారోగ్యము నుంచి ఆరోగ్యాన్ని పొందుకున్నవాడిగా ఉన్నాడు. దైవజనుల మాట విన్నవాడిగా ఉన్నాడు. మరి మీరు వింటూ ఉన్నారా? దైవజనుల మాట వింటూ ఉన్నారా? చిన్నదాని మాట వినే సైన్యాధిపతి అయిన ఆ యొక్క తన ఇంటిలో పనిచేసే యొక్క పనిపిల్ల మాట విన్నాడు. చెరపట్టబడిన పనిపిల్ల మాట విని తను శుద్ధుడవటానికి సిద్ధపడి షోమ్రోనులోనికి వెళ్ళిపోయాడు.
దైవజనుల మాటలు వినేవారిగా ఉండాలి. దైవజనుల మాటలు సిద్ధపడేవారిగా ఉండాలి. ఆ మాటకు విలువనిచ్చేవారిగా ఉండాలి. దేవుని మాటకి మనం విలువ ఇచ్చేవారిగా ఉండాలి. దేవుడు ఏమైతే మన పట్ల చెయ్యాలని, కార్యములు చేయాలని, మేలు చేయాలని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడో ఆ సిద్ధపరచబడిన కార్యములను మనం పొందుకోవాలి అని అంటే మొదట మనము దేవుని యొక్క మాటను వినేవారిగా ఉండాలి. వినుట వలన విశ్వాసము పొందుకుంటాం, వినుట వలన కార్యాలను పొందుకుంటాం, వినుట వలన దేవుని యొక్క కార్యములను మన కన్నులారా చూసేవారిగా ఉంటాం. మనం కోపము తెచ్చుకోవటము వలన మన యొక్క కోపమే మనకు శత్రువు. నయమాను కోపము తెచ్చుకొని వెనక్కి వెళ్ళిపోతే ఆయన మేలు పొందుకునేవాడు కాదేమో. ఆయన కోపమును తను తాను తగ్గించుకొని తన దగ్గరలో ఉన్న దాసుని మాట విని ఉన్నాడు కాబట్టి యొర్దాను నదిలోనికి వెళ్ళి 7 మార్లు, ఎన్ని మార్లు అండి? 7 మార్లు స్నానం చేయమంటే 7 మార్లు మునగమంటే 7 మార్లు మునిగాడు. లేదు లేదు కదా, నేను చాలా సిరియా రాజు దగ్గర బహుగనుడుగా ఉన్నాను, చాలా సిరియా రాజు సైన్యాధిపతిలో చాలా అందరి యొక్క దృష్టి నా మీద ఉన్నది, చాలా పరాక్రమశాలి కలిగిన వాడును, నేను ఒక్కసారి మునిగితే చాలు నా రోగమంతా పోయిద్ది అనుకున్నాడా? అనుకోలేదు. దైవజనుని మాట విని 7 మార్లు మునిగాడు. మునిగిన తరువాత తను మేలు పొందుకున్న వాడిగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఎలా అయినదంట? కుష్టు రోగముతో ఉన్న శరీరము పసిపిల్ల దేహము వలె మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. రెండవ రాజులు 5వ అధ్యాయము గనక మనము చూసుకున్నట్లయితే 14వ వచనంలో, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతడు దేహము పసిపిల్ల దేహము వలనే అతడు శుద్ధుడాయెను. పసిపిల్ల దేహము వలె శుద్ధుడాయాడు. పసిపిల్లలు చాలా అందముగా ఉంటారు, పసిపిల్లలు ఆరోగ్యముతో ఉంటారు, పసిపిల్లల యొక్క శరీరము మృదుత్వము కలిగినదిగా ఉంటూ ఉంటుంది. దేవుని యొక్క పిల్లలు ఏ విధముగా ఉండాలి అని అంటే దేవుని మాటను ఆలకించేవారిగా ఉండాలి. క్రొత్త నిబంధన గ్రంథంలో గనక శిష్యులు వారు కొంత తర్జుమా పడుతూ ఉంటారు, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని వాళ్ళు శిష్యులు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర కూర్చుండి, అయ్యా ఎవరు గొప్ప, ఈ శిష్యులందరిలో ఎవరు గొప్ప అని అడుగుతూ ఉంటే, పసిపిల్ల హృదయము కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారే పరలోక రాజ్యము వారిది అని అంటూ ఉన్నారు. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా పసిపిల్ల దేహము కంటే కూడా పసిపిల్లల హృదయము కలిగిన వారిగా మనము ఉండాలి. వారిదే కదా దేవుని రాజ్యము. కఠినమైన హృదయము కలిగి జీవించకూడదు, వినలేని హృదయము కలిగి జీవించకూడదు. వినగలిగిన హృదయము కలిగి జీవించినప్పుడు కన్నులతో కార్యములు చూడగలుగుతాము, గొప్ప మేలులో మన కుటుంబాలలో పొందుకోగలుగుతాము. చిన్న 15వ వచనములో కూడా మనము చూసుకున్నట్లయితే, అప్పుడు అతడు తన పనివారితో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీలోనున్న దేవుడు తప్ప. చాలా జాగ్రత్తగా వినండి ఆ వాక్యము. ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప లోకమందంతటను మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. ఎవరు చెప్తూ ఉన్నారు ఈ మాట? ఎవరితో ఎవరు మాట్లాడుతూ ఉన్నారు ఈ మాట? అప్పుడు అతడు అనంటే పసిపిల్ల దేహము వలె కలిగిన అతడు. అతడు అంటే నయమాను. నయమాను పరివారముతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి ఎలీషా ఇంటి దగ్గర ఉన్నాడు. యోర్దాను నది దగ్గర నుంచి పనివారముతో కలిసి, దాసులతో కలిసి ఆ యొక్క దైవజనుని దగ్గరికి మరలా వచ్చినప్పుడు ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప, ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప లోకమందంతటను మరి యొక్క దేవుడు లేడని నేను ఎరిగి ఉన్నాను. అంటే తాను ఎలీషా దగ్గరికి రాకమునుపు అనేక దేవుల దగ్గరికి వెళ్ళి ఆరోగ్యము కొరకు ప్రార్థన చేసి ఉన్నాడేమో. అందును బట్టి ఇది మనకు అర్థమై ఉండవచ్చు. నయమానైతే నమ్మి తన రోగమును పోగొట్టుకున్నాడు. నయమాను నమ్మి తన దేహమును శుద్ధి చేసుకునేవాడిగా ఉన్నాడు. నయమాను నమ్మి తన రోగమును పోగొట్టుకునేవాడిగా ఉన్నాడు. నయమాను యెహోవా దేవుడిని నమ్మి ఈ లోకంలో ఇంకా ఏ ఒక్క దేవతలు లేరు అనని చక్కగా ఆయన ఆలకించేవాడిగా ఉన్నాడు. మనమును కూడా నమ్మేవారిగా ఉండాలి. మనమును కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. మనమును కూడా వినేవారిగా ఉండాలి. మనము కూడా దేవుని యందు నిరీక్షించేవారిగా ఉండాలి. తల్లి గర్భంలో నుంచి భూమికి వచ్చిన పరిచయం చేసినప్పటి నుంచి కూడా మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాత్రమే చూస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాత్రమే ఆరాధిస్తూ ఉన్నాం. కానీ దేవుని యందు కార్యములు పొందుకుంటున్నారా? వింటూ ఉన్నారా? వినుట వలన విశ్వాసం కలుగుతూ ఉన్నది. కాబట్టి మనం వినేవారిగా ఉండాలి. మనం కోపాన్ని తెచ్చుకొని కార్యాలను పొందలేని వారిగా ఉండనే ఉండకూడదు. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయాలి. వాక్యం చదవమంటే వాక్యం చదివేవారిగా ఉండాలి. ప్రార్థనను మన జీవితంలో అలవాటుగా మార్చుకోవాలండి. అలా అలవాటుగా మార్చుకునేటప్పుడే మనం కార్యాలు చూడగలుగుతాం. దైవజనులు దేవుని యొక్క దగ్గరికి వచ్చి దేవునితో మాట్లాడండి అని అంటే ప్రార్థన చేయటమే. ప్రార్థన చేయకుండా కార్యములు కావాలి అని అంటే ఎలా సాధ్యమవుతుంది? సాధ్యం కానే కాదు. వినాలి, విన్న తర్వాత కార్యాలు చూడాలి, కార్యాలు చూసిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఇక్కడ చాలా చిన్నది చెప్పిన మాటను బట్టి నయమాను ఎంతగానో దేవుణ్ణి ఘనపరిచేవాడిగా ఉన్నాడు.
దేవును ఈ లోకంలో ఇంకా దేవుళ్ళు ఎవ్వరూ లేరు. ఇశ్రాయేలు దేశంలో ఇంకా ఏ దేవతలు లేరు. ఇశ్రాయేలు దేశంలో కానీ ఎక్కడా కానీ యెహోవా దేవుడు తప్ప ఈ లోకంలో ఎవ్వరునూ లేడనని ఎంతగానో దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు. నిన్ను బట్టి నీవు దేవుని మహిమపరుస్తూ ఉన్నావా? నువ్వు చేసిన ప్రార్థన బట్టి నీవు దేవుని మహిమపరుస్తూ ఉన్నావా? మీరు పొందుకున్న మేలును బట్టి దేవుని మహిమపరుస్తూ ఉన్నారా? మీరు దేవుని మహిమపరిచేవారిగానే ఉండాలే కానీ దేవుని మర్చిపోయేవారిగా ఉండటానికి వీలు లేనే లేదు. ఆరోగ్యాన్ని పొందుకున్న నయమాను దేవుని మహిమపరిచేవాడిగా ఉన్నాడు. మొదట తన జీవితంలో చిన్నదాని మాట విన్నాడు. రెండవదిగా విన్న తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి ఆజ్ఞ పొందుకున్న తర్వాత షోమ్రోనులో ఉన్న ఎలీషా దగ్గరికి వెళ్ళిపోయి కోపం వచ్చినప్పటికీ కూడా తన కోపాన్ని తగ్గించుకొని తన దాసులలో ఉన్న ఒకరిని చెప్పిన మాట మరలా విని యోర్దాను నదికి వెళ్ళి 7 మార్లు మునిగి తన యొక్క శరీరమునంతటిని కూడా కుష్టి రోగమును పోగొట్టుకొని పసిపిల్ల దేహము వలె పొందుకొని తాను మరలా వచ్చి ఎలీషా దగ్గరికి మరలా వచ్చి దేవుని మహిమపరిచేవాడిగా ఉన్నాడు. అలా మీ జీవితంలో దైవజనులో చేసిన ప్రార్థనలను బట్టి, సంఘంలో చేసిన ప్రార్థనలను బట్టి మీ కుటుంబంలో మేలు జరిగినట్లయితే దేవుని మర్చిపోయేవారిగా కాకుండా దేవుడిని మహిమపరిచేవారిగా ఉండాలి. మనం మహిమపరచకపోతే ఇంకెవరు మహిమపరుస్తారు? నమ్ముకున్న మనమే దేవుణ్ణి మరిచిపోతే ఇంకా మిమ్మల్ని ఎవరు ఈ లోకంలో గొప్పవారిగా నిలబెడతారు? దేవుణ్ణి మనం మహిమపరిచేవారి వలె ఉండాలి. వారమంతా కూడా ఆ యొక్క దినములన్నీ కూడా మనవే. ఒక్కరోజే విశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినము రోజున మనము మందిరంలోనికి వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుణ్ణి మహిమపరిచి మరలా మేలు పొందుటకు మనం ప్రార్థన చేసుకునే వారి వలె ఉండాలి. ఇవంతా కూడా మరిచిపోయినప్పుడు మనం ఎలాంటి కూడా కార్యాలని మనం పొందుకునే వారిగా ఉండనే ఉండం. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మొదటిగా మనం వినేవారిగా ఉందాం, కార్యాలు పొందుకునేవారిగా ఉందాం, దేవునిని మహిమపరిచేవారిగా ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థించుకుందాం.